హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను మాగాయ అండి, మామిడికాయలు ఇప్పుడు కాలం మామిడికాయల సీజన్ కదండి. ఈ పుల్లటికాయలు తీసుకొని మనం, నేను ముందు వీడియోలో పెట్టాను, అవి పచ్చికాయ అదే పచ్చిగా ఒకసారి ఎండబెట్టేసి పచ్చి ముక్కలు మాగాయలా పెట్టానండి. ఇది ఊరబెట్టేసి ఎండబెట్టిన ముక్కలండి. ఇవి నాలుగు కప్పులు మాగాయ ముక్కలండి, సన్నగా కోసుకొని మా పుల్లటికాయల్ని ఇలా సన్నగా కోసుకొని నాలుగు కప్పులు వేసుకున్నాను. అదే కప్పుతోటి అరకప్పు ఉప్పు, స్పూను పసుపు వేసుకొని ఊరనివ్వాలండి. మూడు రోజులు ఊరాలి ఇవి. ఇవి మూడు రోజులు ఊరాక అది పిండేసి మనం ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టేసుకున్న ఎండబెట్టుకున్నాక ఓట కొద్దిగా వచ్చిందండి. దాని తాలూకా ఓట ఎక్కువ వస్తే సరిపోతుంది, తక్కువ వచ్చింది కాబట్టి దీనికి ఎలా చేయాలో చిన్న చిట్కా చెప్తానండి నేను. ఇవి ఎండబెట్టేసుకున్నాక ఎండిపోయిన ముక్కలు గట్టిగా ఎండిపోతాయి. ఎండిపోయాక ఇవి శుభ్రంగా తుడిచేసుకోవాలండి. ఒక క్లాత్తో తుడిచేసుకొని దాని పొడి అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మనం ఈ ఓట్లో వేసుకోవాలి. ఈ ఓట్లో వేసుకున్నాక మనకి మెంతులు కొద్దిగా వేయించుకొని ఇలా నూరుకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా వేడి నీళ్ళు నీళ్ళు రెండు గ్లాసులు నీళ్ళు బాగా మరగనిచ్చి ఒక గ్లాస్ అయ్యేలాగా చూసుకోండి. రెండు గ్లాసులు నీళ్ళు పెడితే మనం మరగనిచ్చి అది ఒక గ్లాస్ అయ్యేలాగా చూసుకోండి. అంతలా మరగాలి నీళ్ళు. ఆ నీళ్ళు చల్లారిపోయాక ఇందులో వేసుకోవాలండి. వేడి మీద వేసుకోకూడదు మాగాయ ముక్కల్లోని. చల్లారిపోయాక బాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు, చల్లారిపోయాక గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి మాగాయ ముక్కల్లోని. ఇవి వేసుకొని అలా నొక్కిసుకొని పక్కన పెట్టుకోండి. దీనికి తాలింపు మనం ఏ కప్పుతో కొలుచుకున్నాం అదే కప్పుతో ఉప్పు కొలుచుకున్నాం కదండి, అదే కప్పుతో కారం కూడా కొలుచుకొని పక్కన పెట్టుకోండి. మనం తాలింపు పెట్టడానికి నూనె పెట్టుకొని, నూనె కూడా ఒక కప్పు పడుతుందండి. మాగాకి ముద్ద మాగాకి నూనె ఎక్కువ పడదండి, తక్కువే వేస్తాం మేము. అదే కప్పుతో నూనె వేసుకోండి. నూనె వేసుకొని నూనె వేడెక్కాక అందులో ఆవాలు ఆవాలు వేసుకోండి. ఆవాలు వేసుకొని చిటపటలాడేలాగా ఉంచుకొని అన్నాక చిటపట అన్నాక అందులోనే ఇంగువ కొద్దిగా ఇంగువ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ టేస్ట్ బాగుంటుంది కదా, వేసుకొని ఆపేయండి. ఆపేసాక ఈ నూనె మరిగింది, నూనె చల్లారాలి. చల్లారాక అప్పుడు కారం వేసుకోవాలండి. లేకపోతే వేడి మీద కారం వేస్తే నల్లగా అయిపోతుంది కారం. అందుకు కొద్దిగా చల్లారాక ఆ వేడికి కొద్దిగా ఈ కారం వేసి బాగా కలిపేసుకొని మనం అందులోనే మెంతి పొడి, మనం నూరిన మెంతి పొడి ఉంది కదండి, అదో స్పూన్ వేసుకొని కలిపేసుకొని అది కలిపింది ఇందులో మాగాయ ముక్కల్లో కలిపేయండి. నీళ్ళు వేసి కలిపాం కదా మాగాయ, అందులో కలిపేసుకోండి.
ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. ఒక రెండు రోజులు ఇలా ఊరనిచ్చాక ఒక్కసారి ఎండ బాగా అటు ఇటు కలుపుకొని ఒకసారి అంతేనండి, నానబెట్టిన మాగాయ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.